రెండు వేల పదిహేనులో ముఖ్యమంత్రుల సమావేశంలో ప్రధాని మోదీ సూచన మేరకు తాను కన్వీనర్గా ఉన్న కమిటీ విస్తృత అధ్యయనం చేసి ఇచ్చిన నివేదిక మేరకే స్వచ్ఛ భారత్ కార్పొరేషన్ కేంద్రం తీసుకొచ్చిందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలిపారు. కడప జిల్లా మైదుకూరులో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛాంధ్రప్రదేశ్ కోసం అంతా పనిచేయాలని చంద్రబాబు నాయుడు ఈ సందర్భంగా పిలుపునిచ్చారు.
ఈరోజు ఒక చరిత్రకు శ్రీకారం చుట్టిన రోజని చెప్పి మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. స్వచ్ఛాంధ్ర సామాజిక సేవా కార్యక్రమానికి మనం అందరం కూడా కంకణం కట్టుకొని పనిచేయాల్సిన అవసరం ఉంది. మహాత్మా గాంధీ స్వాతంత్రం కోసం పోరాడారు. అప్పట్లోనే ఒక పరిశుభ్రమైన వాతావరణంతో మన దేశం ఉండాలని కలలుగన్నారు. అందుకే అక్టోబర్ రెండో తారీఖున మనందరం కూడా స్వచ్ఛ భారత్ రోజుగా ఆ రోజున మనం జరుపుకునే పరిస్థితికి వచ్చాం. రెండు వేల పద్నాలుగులో అక్టోబర్ రెండో తారీఖున నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని చేపట్టారు. దేశాన్ని మొత్తం ఒక స్వచ్ఛత వైపు అడుగులు వేయాలని దాన్నే ఒక స్ఫూర్తిగా తీసుకొని ముందుకు పోయారు.